Yeah, very good evening Srikanth గారు.
ఒకవైపు బడ్జెట్ పైన వాస్తవాలేంటి, అవాస్తవాలేంటి, అప్పులేంటి, ఆస్తులేంటి అన్నటువంటి అంశాలపైన హరీష్ రావు చాలా సుదీర్ఘంగా కొన్ని లెక్కలు ఈరోజు అసెంబ్లీ సాక్షిగా ప్రజల ముందు పెట్టడం జరిగింది. గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్ని లక్షల కోట్లు అప్పు చేసింది అంతే, ఇటు శ్వేతపత్రం కూడా మనం చూసినాం. వీళ్ళ అధికారంలోకి రాగానే ఒక శ్వేతపత్రాన్ని కూడా విడుదల చేయడం జరిగింది. ఈ మధ్యలో అసెంబ్లీలో కూడా దరిదాపు 7 లక్షల కోట్లు అంటే 6,71,000 రూపాయల కోట్ల రూపాయలటువంటి అప్పు కూడా చేసింది. సో తలసరి అప్పు ఎంత అన్నది కూడా ఒక్కొక్కరి నెత్తి మీద ఎంత ఉంది అన్నది కూడా ఈ సమావేశాల్లో బయటకు వచ్చింది. దీంట్లో భాగంగా ఈరోజు హరీష్ రావు మాట్లాడుతున్నటువంటి మాటలు కానీ, కాంగ్రెస్ పార్టీ నుంచి మంత్రులు చెప్తున్నటువంటి మాటలు కానీ, ఈవెన్ ముఖ్యమంత్రితో సహా విచారణకు సిద్ధమా అంటూ ఒక సవాల్ విసురుతున్నారు. kcr హయాంలో ఆయన ప్రభుత్వంలో మొత్తం స్కామ్లే జరిగినాయి. కాళేశ్వరం నుంచి మొదలు పెడితే గొర్రెలే స్కీమ్లో జరిగినటువంటి అవకతవకలు కానీ, బతుకమ్మ చీరల్లో జరిగినటువంటి స్కామ్లు కానీ, kcr కిట్ల మీద జరిగినటువంటి స్కామ్లు కానీ, అంటే సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఇంక్లూడింగ్ కాళేశ్వరంతో పాటు అన్నిట్లలో కూడా అవకతవకలు జరిగాయి. రాష్ట్రం అప్పులపాలైపోయింది, నిధులన్నీ దుర్వినియోగం అయ్యాయి అంటూ కూడా ఈరోజు అసెంబ్లీలో ఒక కామెంట్ చాలా ప్రధానంగా వినిపించడం జరిగింది. మాటల యుద్ధమే జరిగింది. సో దీనిపైన నెక్స్ట్ స్టెప్ ఎట్లా ఉంటుందనుకోవాలా?
మీకు inews ప్రేక్షకులకు, ప్యానెల్లో ఉన్న మిత్రులకు నమస్కారాలండి. ఒకటి శ్రీకాంత్, మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఈరోజు అసెంబ్లీ ఈ రోజే కాదు, నిన్న మొన్న కూడా చూసినా కూడా మనకు చాలా వాడి వేడిగా అక్కెలు లెక్కలు, ఎక్కడ అవసరాలు అవసరతలు ఇస్తున్నాం తీసుకుంటున్నాం అనే ఒక భాష, రాజకీయ నాయకుల భాష ఏదైతే ఉందో అది ప్రజలకు కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతుంది. అసలు ఈరోజు గ్రౌండ్ రిపోర్ట్ కనుక చూసినట్టయితే ప్రజలు ఏమనుకుంటున్నారంటే, నిజంగా కనుక ఇన్ని లక్షల కోట్లు కేటాయింపులు చేసిన తర్వాత కనీసము ఇప్పటి వరకు కూడా సాగునీరు తాగునీరు లేని గ్రామాలు ఇంకా వేలల కాదు లక్షలలో ఉన్నాయన్న దాంట్లో అతిశయోక్తి లేదు. తెలంగాణ జిల్లా లోపల వైద్యం లేని గ్రామాలు ఇంకా ఉన్నాయి, వైద్యుడు పోని ఏరియా ఇంకా ఉన్నది. ప్రసవ కావడానికి చెరువులు దాటాలి, కుంటలు దాటాలి, రాళ్ళు దాటాలి, కొండలు దాటాలి అనే అంశం ఇంకా ఉంది. నిజంగా కనుక రాజకీయ పార్టీలు గత 75 సంవత్సరాలుగా అంత కాన్సన్ట్రేషన్ చేసి ఈ బడ్జెట్ కనుక ప్రజలకే ఖర్చు చేసినట్టు అయితే ఇది ఎప్పుడో బాగుపడాలి. ఈరోజు మేము చేసామంటే మేము చేసాము, మేము గొప్ప అంటే మేము గొప్ప, లేదంటే మీరు దొంగలంటే మీరు దొంగలు, రెండే అంశాలు. మేము గొప్ప అంటే మేము గొప్ప కాదు, మీరు దొంగలంటే మీరు దొంగలు. అంటే ఈరోజు గొప్ప అనుకున్నప్పుడు ఈరోజు ప్రజల్లోకి చూస్తే అర్థమవుతుంది, గ్రామాల్లోకి చూస్తే అర్థమవుతుంది, హాస్పిటల్లను చూస్తే అర్థమవుతుంది, స్కూళ్ళను చూస్తే అర్థమవుతుంది.
Yes.
ఈ రోజు సామాన్యుడి స్థితిగతిని చూస్తే అర్థమవుతుంది, సామాన్యుడి ఇంట్లో ఏం తింటున్నారో ఆ ఇంటికి ఆ గుడిసెలోకి పోతే అర్థమవుతుంది. వీళ్ళు చెప్పాల్సిన పని లేదు.
ఏ రాజకీయ పార్టీ చెప్పాల్సిన పని లేదు, ఏ పార్టీ ఏ ప్రభుత్వం చెప్పాల్సిన పని లేదు, ఏ నాయకుడు చెప్పాల్సిన పని లేదు, ఏ ముఖ్యమంత్రి ఏ ఆర్థిక మంత్రి కూడా చెప్పాల్సిన పని లేదు. ఇవి నిలుటద్దాలు, ఇది నిలుటద్దాలు. కానీ ఈ రోజు ఏ విధంగా ఉంది అంటే ఎన్నో తరతరాలుగా ఇంకా మా జీవితము మా తలరాతలు ఇలానే ఉంటాయి. ఏ నాయకుడు వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా మాది మారదంటూ మారదు అనే దాన్ని చాలా క్షుణ్ణంగా ప్రజలకు అర్థమైంది.
Yes Jairam garu, I'll come back to you.
ఇంకా కొంతమంది ప్రజలు ఏంటంటే 500 ఇస్తే 1000 ఇస్తే ఓట్లకు లాలూచి పడడము, వీళ్ళు లాలూచి పెట్టడము అనే అంశం
Yeah sir, అంటే అఫ్ కోర్స్ అంటే ఆ సబ్జెక్టు అది రియలైజేషన్ రావాలా, ప్రజల్లో రియలైజేషన్ రావాలా, ఎంతవరకు నాయకులు దాని రియలైజేషన్ కల్పిస్తారు, అంత పెద్ద పెద్ద ప్రాసెస్ అది.
కంపల్సరీ ప్రజల్లో.
అది ఎక్కడో.